సోమవారం ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు కోరాలని చెప్పి ఈరోజు రావడం జరిగింది. ఒక్కసారి దాని గురించి మాట్లాడే ముందు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ఏం చెప్పారు, ఏం చేశారు అనేది మాట్లాడదాం. అలాగే జగనన్న ఏం చెప్పారు అది కూడా చెప్తాను నీకు. ఒక్కసారి మీ అందరికీ గుర్తు చేస్తామా, ఆనాడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు ఏమన్నాడంటే, నేను ముఖ్యమంత్రి అయినట్టునే రైతుల యొక్క రుణాలు ఎన్ని లక్షలు సరే మొత్తం మాఫీ చేస్తాన్నారు. పాపం చాలా మంది రైతులందరూ కూడా జగనన్న ముఖ్యమంత్రి అయితే మన లక్షలాది రూపాయల రుణాలన్నీ కూడా మాఫీ అవుతున్న ఉద్దేశం చాలా మంది ఓట్లేసి గెలిపించారు. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు మాట మార్చాడు, మొత్తం మాఫీ కాదన్నాడు. ఇంట్లో ఇద్దరు ముగ్గురు లోన్లు తీసుకుంటే నేను అందరికీ ఇవ్వను, ఇంటికి ఒకరికి ఇస్తాను లోన్ మాఫీ అన్నాడు. అది కూడా ఆ ఒక్కరికి కూడా లక్ష యాభై వేలు ఇస్తాను తప్ప రెండు లక్షలు మూడు లక్షలు ఇవ్వనని చెప్పి అది చెప్పాడు. పోనీ లక్ష యాభై వేలు ఇస్తాడంటే అది కూడా నేను ఒకసారి ఇవ్వను, ఐదు సార్లు ఇస్తా అన్నాడు. ఎన్ని కూడా ఎన్నికల ముందు చెప్పలేదు చంద్రబాబు. చెప్పకుండా ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత లేనిపోయిన ఆంక్షలు పెట్టి ఆనాడు రైతాంగాన్ని మోసం చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు సంగతి ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేయడం జరుగుతుంది. చంద్రబాబు ఇంకో మాట అన్నారు, డ్వాక్రా రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తానంటే చాలా మంది డ్వాక్రా అక్క చెల్లెములు చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మన తాలూకా డ్వాక్రా రుణాలన్నీ కూడా ఎన్ని లక్షలు తెచ్చుకున్నా మొత్తం మాఫీ అవుతున్న ఉద్దేశం మీద చాలా మంది మహిళలు ఓట్లేసి గెలిపించారు. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చాడు చంద్రబాబు, మొత్తం మాఫీ కాదన్నాడు. మళ్ళీ ఫస్ట్ ఏమో లక్ష రూపాయలు మాఫీ అన్నాడు ఒకసారి అన్నాడు, పదివేలు ఒకసారి అన్నాడు, ఆ పదివేలు కూడా ఒకసారి మూడు వేలు మూడు వేలు నాలుగు వేలు అని చెప్పి డ్వాక్రా మహిళకి ఇచ్చిన మాట తప్పారా లేదో ఒకసారి మీ అందరు కూడా గుర్తు చేస్తా. ఇంకోటి చంద్రబాబు ఏమన్నాడంటే, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే డ్వాక్రా మహిళలందరూ కూడా సెల్ ఫోన్ ఇస్తాడు. అమ్మ మీ గ్రామంలో మహిళలకి సెల్ ఫోన్ ఎవరికైనా ఇచ్చారా? చంద్రబాబు ఇచ్చారా? ఎవరికి ఇవ్వలా. ఇంకో మాట అన్నాడు చంద్రబాబు, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే మీ తాకట్టు పెట్టిన బంగారం మీ ఇంటికి వస్తాదన్నాడు. ఎవరికైనా వచ్చిందమ్మా? ఎవరికి రాలా. ఇంకో మాట అన్నాడు చంద్రబాబు, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తాడు. ఎవరికైనా ఇచ్చారా? అది ఇవ్వలే. ఇంకో మాట అన్నాడు చంద్రబాబు, ఉద్యోగం ఇవ్వకపోతే ప్రతి ఇంటికి నెలకి రెండు వేలు చొప్పున అరవై నెలకి లక్ష అరవై వేలు ఇస్తున్నాడు. ఎవరికైనా ఇచ్చాడా? అది కూడా ఇవ్వలే. ఇంకో మాట కూడా అన్నాడు, ఆడబిడ్డ పెడితే ముప్పై వేలు ఇస్తున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు చంద్రబాబు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీ గ్రామంలో చాలా మంది ఆడపిల్లలు పుట్టుంటారు, ఎవరికైనా ముప్పై వేలు ఇచ్చాడమ్మా? అంటే ఈ విధంగా ఆరు వందల హామీలు ఇచ్చి మోసం చేసి ఆనాడు గద్దె ఎక్కాడు చంద్రబాబు. మళ్ళీ మోసం చేయాలి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మళ్ళీ వస్తున్నాడు. మీరందరూ కూడా నమ్ముతారా అని చెప్పండి చంద్రబాబుని.
కానీ మన జగనన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మాట అన్నారు, కేవలం రెండు పేజీలు మేనిఫెస్టో పట్టుకున్నారు. ఇవన్నీ చేస్తాం మీ అందరి తలకి ఆశిస్తా అంటే మీ అందరూ కూడా ముఖ్యమంత్రిని చేశారు. ఏదైతే మీ నమ్మకంతో మీరు చేశారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా జగనన్న ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడా పార్టీలు చూడలేదు, ఎక్కడా రాజకీయాలు చేయలేదు. ఆడ ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందించారు, బ్రహ్మాండంగా ఇచ్చారు. ఇంతకుముందు అయితే మీరు మీకు ఏదైనా పని కావాలంటే నా ద్వారా ఎంఆర్ఎస్ కమిటీస్ పోయారు. కానీ ఈరోజు మీ గ్రామంలోనే ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి పది మంది ప్రభుత్వ ఉద్యోగులు వేసి మీకు సేవ చేసే కార్యక్రమం చేస్తున్న సంగతి ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేయడం జరుగుతుంది. ఇంకోటి కూడా వాలంటీర్ వ్యవస్థ పెట్టారు. ప్రతి యాభైకి ఒక వాలంటీర్ చేశారు. ప్రతి వాలంటీర్ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మీరు ఏ పార్టీని అడగలే, మీకేం కావాలని చెప్పి అడిగారు, రాసుకున్నారు, సచివాలయంలో అప్లోడ్ చేశారు. నేరుగా జగనన్న బటన్ నొక్కితే ఎన్నో లక్షల రూపాయల సంక్షేమ పథకాలు వస్తున్నాయి. ఈ రోజు వాలంటీర్ గురించి నాకు మీరు నేను చెప్పనవసరం లేదు, నాకంటే మీకే బాగా తెలుసు. తమ ప్రాణాలు సైతం పక్కన పెట్టి మరి ఎన్నో సేవా కార్యక్రమాలు అందించారు. కనుకనే జగనన్న ఒక మాట చెప్పారు మొన్ననే, ఏమన్నారంటే నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే మీ అందరి తాలూకు ఆశీస్సులతో ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థ మీద పెట్టి మళ్ళీ మీ సేవ చేస్తారని చెప్పి మరి మొన్ననే ప్రకటించడం జరిగింది. మనం ఒక్కసారి ఒకసారి మీ గ్రామంలో చాలా మంది పెన్షన్ తీసుకున్నారు, చాలా పథకాలు పెట్టారు. ఒక్క పథకం గురించి చెప్తాం మీ అందరూ కూడా. జగన్ అమ్మఒడి పథకం మీ అందరూ తెలుసు. ఈ రోజు మీ గ్రామంలో చాలా మందికి వస్తుంది. దాని తాలూకు ఉద్దేశం కూడా తెలుసు. మన పిల్లలు బాగా చదువుకోవాలి, మన పిల్లలు బాగా చదవాలంటే బడికి వెళ్ళాలి, బడికి వెళ్ళాలంటే తల్లి పంపించాలి కనుక ఆ తల్లికి పదిహేను వేల రూపాయలు మొదటి సంవత్సరం ఇచ్చాం. రెండో ఏడాది పదమూడు వేలు ఇస్తూ రెండు వేల రూపాయలు అందంగా మరి అక్కడ స్కూల్ డెవలప్మెంట్కి ఇస్తున్నాం. ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. మీ గ్రామంలో అమ్మఒడి పథకం వస్తున్న ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఇది కేవలం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఇవ్వలేదు, పార్టీలతో సంబంధం లేకుండా ఎవరైతే బడికి వెళ్తున్నారో బడికి వెళ్తున్న పిల్లల యొక్క తల్లికి మనం డబ్బులు ఇచ్చాం. ఒక్కసారి మీ అందరూ ఆలోచన చేయాలి. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మన పిల్లలు బడికి వెళ్తే ఒక పైసా చంద్రబాబు ఇచ్చాడా ఆలోచన చేయాలి. కానీ మన జగన్ జగనన్న మన పిల్లల భవిష్యత్తు కోసం రేపు రాబోయే రోజులు మళ్ళీ కూడా ఏదైతే మీ అందరి తాలూకా ఆశీస్సులు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ఇప్పుడు మన పదిహేను వేలు ఇస్తున్నారో దాన్ని పదిహేను వేల రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. మరి ఈ విధంగా వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత ఇలాగ అనేక సంక్షేమ పథకాలు పెట్టడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగనన్న మన నర్సీపట్నం వచ్చారు. నర్సీపట్నం వచ్చేటప్పుడు కోరిక కోరారు, అన్న ఈరోజు మా నర్సీపట్నంలో ఏరియా హాస్పిటల్ ఉంది. హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగినా లేదా ఎవరికైనా సీరియస్ అయినా సరే మరి నర్సీపట్నం నుంచి కేజీ విశాఖపట్నం వెళ్ళాలంటే మధ్యలో రెండు గంటల పాటు ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఈ రెండు గంటల్లో వందల మంది చనిపోతున్నారన్నా ఇక్కడ మంచి హాస్పిటల్ కట్టాలని చెప్పి ఆ రోజు కోరాం. ఏదైతే కోరామో మీ అందరి తలకి దయ వల్ల మన పోయిన సంవత్సరం జగన్ నర్సీపట్నం వచ్చారు. వచ్చిన తర్వాత శంకుస్థాపన చేశారు. మాకు వారి పాలనలో ఐదు వందల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ అక్కడ కడుతున్నాం. కేజీహెచ్ కంటే మించిన హాస్పిటల్ అక్కడ వచ్చే ఏడాది మేము ప్రారంభిస్తామని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది.
మీరు ఏదైనా పని మీద మీ అందరి తాలూకు ఆశీస్సుతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు ఏదైనా పని మీద నేరుగా మా ఇంటికి రావచ్చు. మా ఇంటికి వచ్చిన తర్వాత నేరుగా నాకు నాతో మాట్లాడవచ్చు. నేను చేస్తాను పనులన్నీ కూడా. మీరు వచ్చిన పని మా భార్యకి చెప్పనవసరం లేదు, మీరు వచ్చిన పని నా పెద్ద కొడుకు కూడా చెప్పనవసరం లేదు, నా మీరు వచ్చిన పని నా చిన్న కొడుకు కూడా చెప్పనవసరం లేదు. ఎందుకంటే మీ అందరి తాలూకు ఆశీస్సుతో నేను ఎమ్మెల్యే అయితే నేరుగా నేనే మీతో మాట్లాడతాను. పొరపాటుని కానీ పొరపాటుని కానీ అయిన పనిని గెలిపిస్తే మీరు ఏదైనా పని మీద వెళ్తే అయిన పాత్రకి చెప్పాలి, వాళ్ళ భార్యకి చెప్పాలి, వాళ్ళ పెద్ద కొడుకు చెప్పాలి, వాళ్ళ చిన్న కొడుకు చెప్పాలి. ఈ నలుగురు ఎవరు కాదన్నా సరే మీ పని కాదు. అందుకే మీరు ఆలోచన చేయండి. మీకు ఒకరు ఎమ్మెల్యే కావాలా, పొరపాటు గెలిపిస్తే నలుగురు ఎమ్మెల్యే చుట్టూ మీరు తిరుగుతారా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. మీ అందరి తాలూకు దయ వల్ల నర్సీపట్నంలో నియోజకవర్గంలో ఎక్కడా గొడవలు లేవు, దౌర్జన్యాలు లేవు, మోసాలు లేవు, అవినీతులు లేవు, లంచాలు లేవు, శాంతియుత పరిపాలన అందిస్తామని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చెప్పాం. ఏదైతే చెప్పామో ఆ మాట ప్రకారం ఈ ఐదు సంవత్సరంలో బ్రహ్మాండమైన పరిపాలన మీ అందరి దయవల్ల అందించాం. అందుకనే మీ అందరి తాలూకు ఆశీస్సులు కావాలి. జగన్ అన్న ఒకే ఒక మాట చెప్పారు మీ అందరూ కూడా, ఏమన్నారంటే మీ ఇంట్లో మంచి జరిగితేనే నన్ను ఆశీర్వదించండి చెప్పి జగన్ అన్న చెప్పారు. అందుకనే అందుకని ఈ గ్రామంలో ఉన్న అందరినీ కోరుతున్నానమ్మా, గ్రామంలో ఉన్న మహిళలందరినీ కోరుతాను, పార్టీలతో సంబంధం లేకుండా ఈరోజు జగనన్న అందరికీ ఎన్నో సంక్షేమ పథకాలు అందించారు. కేవలం వైఎస్ఆర్ పార్టీ ఆ పార్టీ అని కాదు. దయచేసి మిమ్మల్ని కోరేది ఏంటంటే రేపు జరగబోయే ఎన్నికల్లో ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఓటేసే ముందు ఆలోచించి జగనన్న కానీ మీకు మంచి చేసి ఉంటే ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మంచి మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ మీ అందరూ కూడా రెండు ఓట్లు వేయాలి.